పాపం Keerthi bhat కార్ యాక్సిడెంట్లో తన ఫ్యామిలీని మొత్తం కోల్పోయి, చివరికి తన గర్భసంచిని కూడా కోల్పోయి ఒక అనాథగా ఎంతో బాధాకరమైన జీవితం గడుపుతున్న కీర్తి భట్కి బిగ్ బాస్లో అవకాశం రాగానే తన కథను విని బిగ్ బాస్ చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కీర్తి భట్ని తన ఫ్యామిలీ మెంబర్గా భావించారు. అయితే బిగ్ బాస్ అనంతరం Keerthi bhat గురించి పూర్తిగా తెలుసుకున్న vijay karteek తనని ఎంతగానో ప్రేమించి తన ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి ఎంతో ఘనంగా నిశ్చితార్థం చేసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటికీ 3 ఏళ్ళు గడుస్తున్నా వీళ్ళు వివాహం మాత్రం చేసుకోలేదు. అయితే అందరిలో కూడా చాలా డౌట్లు మొదలయ్యాయి. అసలు వీళ్ళకి పెళ్ళవుతుందా అవదా అనే తరుణంలో సడన్గా బ్రేకప్ అనే విషయం బయటకు వచ్చింది. కీర్తి భట్ని ఎంగేజ్మెంట్ చేసుకున్న vijay karteek సడన్గా ఒక వీడియో వదిలి బాంబు పేల్చారు. కీర్తి భట్ను నేను వదలలేదు, కీర్తి భట్టే నన్ను వదిలేసింది. నేను ఆర్థికంగా వెనకబడ్డాను, నాకంటే బెటర్ ఆప్షను తనకు దొరికింది, అందువల్లే నన్ను వదిలేసింది అంటూ వీడియోను వదిలాడు vijay karteek. దీంతో చూసే ఆడియన్స్ కీర్తి భట్ని అసహించుకొని చాలామంది చాలా విధాలుగా తిట్టారు. సోషల్ మీడియాలో కూడా చాలా నెగిటివ్ వీడియోలు వచ్చాయి. దీంతో హర్ట్ అయిన Keerthi bhat ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు. నేను చాలా కృంగిపోయా, ఒకవైపు మాత్రమే విని జడ్జ్ చేయకండి, ఒకవేళ నాకు ఏదైనా అయ్యి నేను బాధలో ఏదైనా చేసుకుంటే దానికి కారణం మీరే అవుతారు అంటూ ఒక పోస్ట్ని విడుదల చేశారు. దీంతో Keerthi bhat చాలా కృంగిపోతుందని అర్థమైంది. ఎందుకంటే బీబీ జోడీలో ఆర్జే చైతుతో పార్టిసిపేట్ చేస్తున్న Keerthi bhat సడన్గా తప్పుకున్నారు. నా కండిషన్ బాగాలేదు, నేను ఖచ్చితంగా కంబ్యాక్ అయితే ఇస్తాను, ప్రస్తుతానికైతే నా కండిషన్ అయితే ఏం బాగలేదు అంటూ బీబీ జోడీ నుంచి తప్పుకోవడం జరిగింది. అయితే Keerthi bhat ప్లేస్లో శ్రీజ ఆల్రెడీ రావడం కూడా అయింది. మొత్తానికైతే Keerthi bhat vijay karteekతో బ్రేకప్ అయిన తర్వాత vijay karteek చేసిన ఆరోపణలకి చాలా కృంగిపోతూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇటువంటి తరుణంలో తను అన్నట్లు ఎటువంటి నిర్ణయానికైనా రావచ్చు. కాబట్టి Keerthi bhatని ఎవరూ నెగిటివ్ చేయకుండా, ఎటువంటి వీడియోలు ఆమె గురించి చేయకుండా ఉండటం చాలా బెటర్ అని అనిపిస్తుంది. Thank you for watching. Please like, share and subscribe my channel.